రోజులుగా అమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ పటేల్ అన్నగారికి, అదేవిధంగా సోదరుడు బీసీ ఆజాదీ ఫెడరేషన్ అధ్యక్షుడు చెక్కని సంజయ్ కుమార్, అదేవిధంగా రజక రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుడు చాప
చాపతి కుమార్.
కుమార్ గాడ్గే గత 5 రోజులుగా చేస్తున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ గత నవంబర్లో ఎన్నికలలో ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే కులగణన చేసి 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో చేస్తామని ఏదైతే చెప్పారో దానికి హామీ కట్టుబడి ఉండాలని ఈ దీక్ష చేస్తూ ఉంటే కనీసం 5 రోజుల తర్వాత కూడా ఈ ప్రభుత్వం చలనం లేదు. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో కూడా 12 మంది ప్రాణాలు పొట్టన పెట్టుకున్నది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మళ్ళీ ఇంకో 1200 మంది ప్రాణాలు పోతే కానీ ఈ కులగణన చేసి చట్టసభల్లో 42% చేరా అని చేసే ఆలోచన లేదా అని ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మేము మాత్రము ఏ మాత్రము ఇలా ముగ్గురికి ఏ మాత్రం కనుక ప్రాణహాని ఏ మాత్రం హాని జరిగినా మాత్రం ఈ రాష్ట్రం మాత్రం సుడిగుండం అవుతుంది, అగ్నిగుండం అవుతుంది. వాళ్ళు ఈ తెలంగాణలో ఏదైతే ఒక కుల పరిపాలన, కుటుంబ పాలన అయితే జరుగుతుందో వాళ్ళందరి మీద కూడా భౌతిక దాడులు కూడా ఈ రాష్ట్రంలో జరుగుతాయి. ఈ ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది. ఈ ప్రపంచానికి, ఈ దేశానికి తెలంగాణ అంటే ఏంది, బీసీలు అంటే ఏంది, పవర్ ఎంతైందో చూపించే పరిస్థితి కూడా వస్తుందని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. నా ఈ తెలంగాణ గడ్డనే ఒక పౌరుషానికి, బీసీల ప్రతాపానికి ఒక నిలయం. 400 సంవత్సరాల కిందనే ఇదే గడ్డ మీద పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఆ రోజుల్లోనే భూస్వాములు, దొరలు, మొఘల్ సైన్యం అరాచకానికి వ్యతిరేకంగా తిరగబడి ఒక సైన్యాన్ని తయారు చేసుకుని గోల్కొండ రాజు అయినటువంటి సందర్భం ఉన్నది. అలాంటి వారసులమైన మేము మీరు ఉట్టిగా చూస్తూ ఉంటారని అనుకుంటే మాత్రం అది మీ భ్రమ అవుతుంది. జీవితంలో మళ్ళీ కూడా ఎప్పుడు కూడా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకుండా చేయడమే కాకుండా మళ్ళీ ఈ దొరలు, భూస్వాములు అధికారంలోకి వచ్చి ఏదైతే ఒక కుల పార్టీగా, ఒక కుల ప్రభుత్వంగా ఏదైతే పరిపాలన చేస్తున్నారో అవి శాశ్వతంగా రాకుండా కూడా మేము చేస్తాము. నేను ఒకటే ఈ బీసీ ఎమ్మెల్యేలను, ఎంపీలను పార్టీల అతీతంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మీకు సిగ్గు, శరం, లజ్జ, చీము, నెత్తురు మీరు బీసీలకే నిజంగా పుట్టినట్టయితే మీరు సర్దార్ సర్వాయి పాపన్న, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, T Shivashankar ఈ వారసులే అయినట్టయితే, పండుగ సాయన్న వారసులే అయినట్టయితే, మీరు ఇమ్మీడియట్లీ రేవంత్ రెడ్డికి హెచ్చరిక చేసి ఈ ప్రాసెస్ను మొదలు పెట్టేయకపోతే మిమ్మల్ని కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి వీళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమానికి నైతికంగా అన్ని రకాలుగా సంపూర్ణ మద్దతు ప్రకటించడమే కాకుండా వారికి మరొకసారి కూడా హృదయపూర్వక అభినందనలు, పాదాభివందనలు తెలియజేస్తాను. జై బీసీ!